సర్వశక్తి కలిగిన దేవా యేసయ్య, నీకు వందనములు, స్తోత్రములు నాయన. తండ్రి నాయన, ఎన్నో సమస్యలతో బాధపడుతున్నాను, శరీరంలో ఆరోగ్యం బాగలేదు. తండ్రి, మీరు పుట్టించిన దేవుడు అని, కలగజేసిన దేవుడు అని, రక్షించడానికి వచ్చినానని ఇంతవరకు మీ వాక్యంలో మాట్లాడినారు. తండ్రి నాయన, మీ బిడ్డను మీరు బ్రతికించండి, మీ బిడ్డను శక్తితో నింపండి, ఆరోగ్యాన్ని దయచేయండి. తండ్రి, నిజంగా మొరపెట్టి వారికి ఉత్తరం ఇచ్చే దేవుడు, సమీపంగా ఉన్న దేవుడు, సహాయం చేసే దేవుడు, ఆదుకునే దేవుడు, అక్కరలు తీర్చే దేవుడు, రోగులను స్వస్థపరిచే దేవుడు. ఈ నూనె రాసిన వెంటనే చీడ పీడ మంత్ర తంత్ర చీకటి శక్తులు, అంధకార శక్తులు, దురాత్మ శక్తుల అధికారం, అనారోగ్య సమస్యల అధికారం ఏది పనిచేస్తున్న యేసు నామములో తొలగిపోను గాక. నూనె రాసిన వెంటనే మీ బిడ్డ స్వస్థత పొందాలా, సహాయం చేయమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ తాకండి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మను తాకండి. ఈ నూనెను ప్రార్థన అభిషేకం రక్తంగా అగ్ని స్వస్థ స్వస్థ దహించి అగ్ని మార్చండి. సంపూర్ణ స్వస్థత మీ బిడ్డకు దయచేయండి. సర్వశక్తి కలిగిన దేవా యేసయ్యా, నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు నాయన. మీ బిడ్డను ప్రభువా నాయన మీరు కలుగ చేసిన దేవుడు, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించగలిగిన దేవుడు, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు, మార్పు లేని దేవుడు, మారని దేవుడు, సజీవుడు. ఏ ఒక్కరు నశించిపోవట నరకానికి పోవట నాకు ఎంత మాత్రం ఇష్టం లేదు. ఆ పడిపోయినటువంటి దేవదూతల మాటలు విని ఏ ఒక్కరు పక్కకు పోవడానికి వీలు లేదని అందరి కోసం ప్రాణం పెట్టావు, నువ్వే బలైపోయినావు తండ్రి. నిన్ను తెలుసుకోవడానికి సమయం ఇచ్చినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ బిడ్డను మీరు దర్శించండి, నీ శక్తి చేత, నీ బలము చేత, నీ ఆత్మ చేత నింపండి తండ్రి. ప్రారంభంలో ఆదిలో ఉన్న దేవుడు, వాక్యమైన దేవుడు, శరీరాన్ని ధరించుకొని వచ్చిన దేవుడు తండ్రి, నీకు స్తోత్రాలు. ప్రజలందరి కోసం రక్తాన్ని చిందించిన దేవుడు, మీరు పొందిన దెబ్బల చేత స్వస్థత ఉందని చెప్పావు కదా తండ్రి. డాక్టర్లు సైతం చేతులు ఎత్తేసినప్పటికి ఎంతో మందిని ఇక బ్రతకడు అని తీసుకపోమని ఇంటికి పంపిస్తే ప్రార్థన చేసి వచ్చాము. అయ్యా, మీరు స్వస్థపరిచారు, ఈరోజు సజీవ లెక్కలో బ్రతికించారు తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ బిడ్డను కూడా మీరు దర్శించండి. ఇప్పుడే తలలో, ఛాతిలో, కడుపులో, కాళ్ళల్లో, నరాల్లో, ఎముకల్లో, రక్తంలో ఉన్నటువంటి చీడ పీడ మంత్ర తంత్ర చీకటి శక్తులు, అంధకార శక్తులు, దురాత్మ శక్తులు, విగ్రహ శక్తుల అధికారం యేసునామమున కాలిపోనుగాక. ప్రతి షుగర్ నార్మల్ లోనికి రావాలి, నార్మల్ తండ్రి, బీపీ, షుగర్ నార్మల్, ఎటువంటి అనారోగ్యాలు దరిదాపులు కావు తండ్రి, అన్ని నార్మల్ లోనికి రావాలి, రిపోర్ట్లోనే నార్మల్. ఇది ఎలా సాధ్యమైంది? డాక్టర్లు చేయాలి. అటువంటి స్వస్థత ఈ బిడ్డకు దయచేయమని, ఈ బిడ్డను నిలబెట్టుకోమని అయ్యా మీరు సహాయం ఇచ్చేయమని, ఇది యేసయ్య సర్వం పైన అధికారం కలిగిన యేసునామములో ఆజ్ఞాపిస్తున్నాను.
యేసయ్య, పరలోకమందును భూమి మీద నాకు సర్వాధికారం ఇవ్వబడినది అన్నావు తండ్రి.
అవును.
నీ నామం పేరిట ప్రార్థన చేస్తున్నాం. నీ నామం నందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని కుమారులయ్యే నీ కృపనిచ్చావు. నీ కుమారునిగా ప్రార్థన చేస్తున్నానయ్యా. రోగుల మీద చేతులుంచి నూనె రాసి ప్రార్థన చేస్తే నేను స్వస్థపరుస్తానన్నావు అయ్యా.
అవునయ్యా.
ప్రార్థన చేస్తున్నాను, మీ గాయపడిన స్థానికి అప్పచెప్తున్నాను.
స్వస్థపరచు.
ఇప్పుడే నెమ్మదిపరచండి, ఇప్పుడే బలహీనతను విడిపించండి, మంచి నిద్ర మేలుకుని హుషారు దయచేయండి తండ్రి. తన పని తాను చేసుకోవడానికి శక్తిని దయచేయండి అయ్యా, బలమును దయచేయండి.
శక్తి. ఆమేన్.
నరాల వ్యవస్థను, ఎముకల వ్యవస్థను, రక్త వ్యవస్థ మీరు తాకండి తండ్రి, స్వస్థపరచమని, ప్రతి బలహీనతను విడిపించమని, బాడీ ఫ్రీ ఫ్రీ అయిపోవాలి తండ్రి.
స్తోత్రం.
కుటుంబాన్ని ఆశ్చర్యకరంగా అద్భుతంగా రక్షించమని, గొప్ప నీ వెలుగు చేత నింపమని, నీ శక్తి చేత నింపమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి.
ఆమేన్.
అన్నం ఎట్లుంది ఇప్పుడు నీకు ప్రార్థన చేస్తాను? ఎలా ఉంది నీకు నేను ప్రార్థన చేస్తాను?
బాగుంది.
నేను లేనా?
అన్నం టైం అయింది, ఇంకా అన్నం తినాలా.
సర్వశక్తి కలిగిన దేవ యేసయ్య, స్తోత్రములు వందనములు. మీరని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామము ప్రార్థన అభిషేక రక్తంగా అగ్ని స్వస్థత శుభజలం దహించి అగ్ని మార్చండి. చీడ పీడ మంత్ర తంత్ర చీకటి శక్తులు అంధకార శక్తుల అధికారం లయపరచండి. ప్రతి అనారోగ్య సమస్యను విడిపించి మీ బిడ్డను స్వస్థపరచమని అయ్యా, మీ బిడ్డని సొత్తుగా మార్చుకో, మీ రక్తమేసి కడగమని, పూర్తిగా ప్రతి అనారోగ్య సమస్యను తొలగించి నీ గాయపడిన స్థలం తాకండి అయ్యా. అయ్యా తాకమని స్వస్థపరచమని, మీ బిడ్డను నీ వైపు ఆకర్షించమని, ఈ నీళ్లు తాగిన వెంటనే నరాల వ్యవస్థ, ఎముకల వ్యవస్థ, రక్త వ్యవస్థ మీరు తాకి ప్రతి అనారోగ్య సమస్య తొలగించి నూతన రక్తాన్ని పుట్టించమని తండ్రి, నూతన అవయవం మీ బిడ్డకు నిర్మించమని, శక్తిని బలమును ఆరోగ్యాన్ని దయచేయమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి.
ఆమేన్.
ఈ నీళ్ళు తాగమా? ఇంటి దగ్గర పెట్టుకుని నువ్వు తాగుతా, నీకే.
అది అయిపోయినాదే కొన్ని ఉన్నాక మింద పట్టుకో.